నెక్స్ట్ అమ్మా,
ఒకవేళ మీరు భవిష్యత్తులో టికెట్ టికెట్ రాకపోతే మీ పరిస్థితి ఏంటి సార్? ఒకవేళ మీరు భవిష్యత్తులో టికెట్ రాకపోతే మీ పరిస్థితి ఏంటి?
బస్ టికెట్ ట్రైన్ టికెట్? సరే, ఇందాకే నేను చెప్పాను, అది కూడా ఆన్సరు. మాజీ ఎమ్మెల్యే, మాజీ రాష్ట్రపతి, మాజీ ప్రధాని ఉంటాడు. అనంతపురంలో ఉండే ఎమ్మెల్యే అమెరికాకు పోతే ఎవరు కేర్ చేయరు. కానీ అనంతపురంలో ఉండే ఒక ఫేమస్ డాక్టర్ అమెరికాకు పోతే ఆడ పేషెంట్ చూస్తారు, గంటకు ఐదు వందల డాలర్లు ఇచ్చి పంపిస్తారు. అందుకు వైద్యో నారాయణో హరి అన్నారు తప్ప వైద్యం ముందర రాజకీయం అనేది రాగి గింజంత మాత్రమే ఉంటుందమ్మా. రాజకీయాన్ని ఎప్పుడూ వైద్యానికి జోడించకూడదు. రాజకీయం మన ఇష్టం ఉండొచ్చు, కానీ వైద్యం అనేది నారాయణుని తర్వాత నారాయణుని ప్లేస్లో మమ్మల్ని ఊహించుకుంటారు తప్ప రాజకీయం అనేది వైద్యం ముందర ఆఫ్టర్ ఆల్ మాత్రమే, అంతే తప్ప రాజకీయం శాశ్వతం కాదు, కానీ వైద్యం శాశ్వతం.
బిఏ బీకామ్ లేదా ఫెయిల్ అయిన వారిని స్టాఫ్గా పెడుతున్నారా సార్?
మా దగ్గర కేవలం ఫిజియోథెరపీ మెడికల్ కాలేజీలో పాస్ అయిన వాళ్ళు మీతో సహా వాళ్ళనే తీసుకుంటాం తప్ప వేరే వాళ్ళని మేము బీఏ చదివిన వాళ్ళని, బీకామ్ చదివిన వాళ్ళు, బీఎస్సీ చదివిన వాళ్ళు మేము పెట్టుకోము. ఎందుకంటే మా చదువు వాళ్ళకి రాదు, వాళ్ళ చదువు మాకు తెలుసు.
మీ అమ్మగారు బయట కంట్రోల్ చేస్తూ కొందరితో పది రూపాయలు ఉండవా అని అడుగుతారంట కదా, ఐదు వందలు చీటీ ఇచ్చి చిల్లరిమ్మంటారు.
అవునమ్మా, దీ ఈ విధంగా ముందుగా నరేంద్ర మోడీ గారు నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను, ఎందుకంటే ఆయన రెండు వేల రెండు రద్దు చేసినందుకు. కొంతమంది పేషెంట్లు ఐదు వందల రూపాయలు ఇస్తారు, నాలుగు వందల తొంభై రూపాయలు చిల్లర ఇమ్మంటారు. అతని ఫోన్పే ఉండదు, నాలుగు వందల తొంభై రూపాయలు చిల్లర ఎక్కడి నుంచి తీసుకురావాలా పాపము. ఓ రకంగా ఇది మా పెద్ద సమస్య. పది రూపాయలు డాక్టర్ అని తెలిసినప్పుడు పది రూపాయలు తీసుకొని రావాలి, కానీ ఐదు వందల రూపాయల నోటు ఎందుకు అంటే బహుశా వాళ్ళు ఐదు వందల డాక్టర్ దగ్గర పోయి తప్పైపోయి నా దగ్గరకు వచ్చినట్టున్నారు.
ఉదయం సాయంత్రం ప్రజలు కూర్చోవటానికి ముందుగానే అంటే తొమ్మిది లోపల, సాయంత్రం ఆరు లోపల బెంచెస్ స్టూల్స్ చేసి వేయొచ్చు కదా, లోపలికి ఎందుకు ముందుగా రానివ్వరు సార్?
లోపలికి ముందుగా ఎందుకు రానిమంటే స్టార్టింగ్లో ఉదయం తొమ్మిది గంటల లోపలే తిరుపతి నుంచి, రాజమండ్రి నుంచి, నరసాపురం నుంచి కొంతమంది బయట గేటు బయట వచ్చినప్పుడు నేను మానవత్వంతో లోపలికి పిలిచాను. కానీ ఆ రోజు నాకు తెలీదు, ఎందుకంటే మానవత్వంతో పిలిచాను, దాని వెనకాల రాక్షసత్వం ఉందని నాకు కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు నా చైర్లో తప్ప నేను వచ్చేపాటికి లోపల గురకలు పెట్టి నిద్రపోతున్నారు, బాత్రూంలో కనీసం నీళ్లు కూడా పోయలేదు. కనీసం పని చేసే ఆవిడ కూడా మనము గౌరవించాలి, ఎందుకంటే మన ఇంట్లో తల్లి అయినా పని మనిషి అయినా తల్లితో సమానమే, తల్లితో సేవ చేపించుకోకూడదు ఎప్పుడు కూడా. ఈ రోజు డబ్బులు ఇస్తున్నామని కాదు పనోళ్లకు, ఈ రోజు మన తల్లికి ఏ విధంగా అయితే చేస్తామో పనోళ్ళని కూడా అదే విధంగా గుర్తించాలా. వాళ్ళు కనీసం నీళ్లు పోయలేదు, కనీసం బెడ్షీట్ క్లీన్ చేయలేదు. అందుకే ఆర్ఎస్ఎస్ సిస్టమ్ సంఘం నేపథ్యం నుంచి వచ్చినప్పుడు ఒక్కటే సిస్టమ్ పెట్టాం, వన్ తర్వాత టూ, టూ తర్వాత టూ, త్రీ తర్వాత ఫోర్.